డీటెయిల్స్ చూస్తే ప్రధాని మోదీ రాజ్యాంగ సవరణ చేస్తూ ఆదాని, అంబానీ, లలిత్ మోదీలకు రక్షణగా నిలుస్తున్నారని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి అన్నారు. మంచిర్యాలలో నిర్వహించిన సిపిఐ జిల్లా కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆదానిపై అమెరికా ప్రభుత్వం అవినీతి ఆరోపణలు చేస్తుంటే మన విదేశాంగ శాఖ ఏం చేస్తోందని చాడ ప్రశ్నించారు. ఎవరి మెప్పు కోసం ఆ శాఖ పనిచేస్తోందని నిలదీశారు. మణిపూర్లో ఇంకా మంటలు చెలరేగుతూనే ఉన్నాయని, దేశంలో జమిలి ఎన్నికలతో అలజడి రేపేందుకే ప్రధాని మోదీ కుట్రలు చేస్తున్నారని వెంకటరెడ్డి విమర్శించారు. ప్రధాని మోదీ ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే పన్ను విధానం అంటున్నారు, కానీ రెండు పన్నులు వేస్తున్నారని చాడా చెప్పారు.
ఓ సంచలనమైనటువంటి చర్చ సాగుతున్నది. ఈ దేశ భవిష్యత్ ఏమిటి? ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం 1950 జనవరి 26లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పూర్తి చేసినటువంటి, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షతన రాజ్యాంగ సన్నాహక సమితి ఉన్నప్పటికీ అంబేద్కర్ గారు పూర్తి దాన్ని రూపురేఖలు దిద్దినాడు కాబట్టి అది జనవరి 26, 1950 నుంచి అమల్లోకి వచ్చింది. అంటే 76 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు రాజ్యాంగ సవరణలకి ఏ ప్రభుత్వం సాహసించలేదు. కానీ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనలకు పాల్పడుతుంది, ఉవ్విళ్ళూరుతున్నది. ఇంకోవైపున ఆదాని అంబానీ లాంటి